ఏమన్నా వాళ్ళ ఇంటికి పోయినా నేను తమాషాలు మాట్లాడు.
ఏ నువ్వు ఎందుకు దానికి ఫోన్ చేద్దా అసలు? నీకు ఎందుకు గుద్దలు తీడా? ఏ నువ్వు ఒక ఆడపిల్ల ఇద్దరు కలిసి ఎట్లా కొడతారు నువ్వు సనా మళ్ళా తెలియలేదానే? అడగలేనా?
నేను ఎందుకు అడుక్కుంటా?
అడుగు.
బరాబర్ అడగా, బరాబర్ అడగా.
అయితే
కొట్టినా చంపి పాడదైంది ఈసారి. అయినా పోకుండా ఇప్పుడు ఎందుకు పోయిందో మళ్ళా.
అన్ని గొడవలు అయినప్పుడు మరి ఇప్పుడు ఎందుకు పోయిందిరా ఎరుపు దానిలో?
నీలా కఠినమైన కాదు, నువ్వు అంత బరితెగిస్తావు కూడా.
ఇలాంటి మాటలు ఆ ముండ దగ్గర మాట్లాడు. హైదరాబాద్
దాన్ని రోడ్డు మీద నుంచి కొట్టినప్పుడు ఇరిటేషన్ కాదు, కానీ ఇప్పుడు నేను వచ్చి ఇట్లా మాట్లాడి ఇరిటేషన్ అయిపోయింది.
నీకు ఆ పిల్లకి ఫోన్ చేసి ఏడుందో కనుక్కోవడం తెలివి ఉందా? ఫస్ట్ ఇక్కడికి వచ్చి దీంతో పంచాయతీ పెట్టుకున్నావు.
అగర్ Bhavi రాకపోతే మాత్రం రావన్ను వీళ్ళని కూడా, ఎందుకంటే వీళ్ళు బాగా
వాళ్ళ జోలికి రాకు. గాయస్, నాకు వీడి మీద ప్రేమ మొడ్డవి చచ్చిపోయింది. ఇదిగోండి ముందే చెప్తున్నా, నాకు ఈ సుల్లిగాడు ఎవరో తెలియదు, నా లైఫ్ నా ఇష్టం.
నాకిప్పుడు నువ్వు బేబీ బీబీ ఏమన్నా అంటున్నావు?
ఏ నేను బేబీ అని అంటారా పూక? సరే లేకపోతే బోకునా కొడుకు వీళ్ళు సెల్లనే పిలిపించుకో.
సో గాయస్ ఇక్కడ ఏమవుతుందంటే, సో ఇక్కడ మన భవిని Pandu సనా వీళ్ళు కొట్టిరు కదా, కొట్టినందుకే Bhavi వెళ్ళిపోయింది. సో ఒక నిమిషం ఆగండి, రికార్డింగ్ వినిపిస్తా గాయస్. ఎంత బాధ అనిపిస్తుంది గాయస్ చెప్పుర్రి. రికార్డింగ్ వినుర్రి గాయస్, విన్నరా? ఆ రికార్డింగ్ విన్నరా? క్లారిటీగా అర్థమైందా? సో భవిని Pandu సనా వీళ్ళు తుక్కు తుక్కు కొట్టేసరికి అమ్మాయికి ఎట్లా అంటే గలీజ్ అనిపించేసిందంట. ఇప్పుడు ఒక మనిషిని కొట్టిన తర్వాత మనిషి తిరగమంటే ఏడ తిరుగుతుంది, ఎంత బాధ అవుతుంది చెప్పు. ఇప్పుడు యాక్టింగ్లో ఎంత పైన నేను పండుని ఇప్పుడు గట్టిగా అడుగుతా, Pandu ఇప్పుడు పక్కా భవికి ఫోన్ చేసి పిలవాలి. నాకు పెళ్ళి అయిందో పెళ్ళి అవ్వలేదో దేవుడు తెలుసా, నేను మజాక్ ఆడుతున్నా దేవుడు తెలుసు, మీకు సంబంధం లేదు. ఎందుకు వస్తారు Pandu, మీరు ఇన్వాల్వ్ ఎందుకు అవుతారు? పాపం ఆ పిల్లలు పంపించారు నా మరదల్ని, వాళ్ళ మమ్మీ దగ్గర పోయి ఏం మాట్లాడితే ఇప్పుడు నా ఇజ్జత్ పోతుందిగా. చెప్తే అర్థం చేసుకోరు, క్లారిటీ మాట్లాడాలి. అడుగుదాం దాని Bhavi దీని వల్లనే పోయింది అక్క, నమ్మవు కదా.
లేదా ఎటు పోయింది?
వీళ్ళు కొట్టిరు కదా, కొట్టే కొట్టిరు కదా, పిల్ల బాగా అయిపోయిందంట.
పిచ్చి తిరిగింది. నువ్వెప్పుడు పోయినవే?
వైఫై వస్తలేదా?
ఏమన్నా వాళ్ళ ఇంటికి పోయినా నేను తమాషాలు మాట్లాడు.
ఏ నువ్వెందుకు దానికి ఫోన్ చేద్దా అసలు? నీకు ఎందుకు గుద్దలు తీడా?
నా ఇష్టం, నా ఇష్టం.
చెంపలు వాళ్ళ ఇంకా నా ఇష్టం చేస్తామంటే
ఏ మీ ఇంటికి రావడానికి ఇప్పుడు నువ్వు మా ఇంటికి వస్తే నేను ఎవడైనా అడ్డు వస్తే నువ్వేమంటావు?
ఏంద్రా ఇది? ఓపెన్ అవుతలేదు, వైఫ్ వస్తలేదు అక్క.
వస్తుంది. ఏమైంది అసలు ఫస్ట్ మ్యాటర్?
ఏ మొన్న వాడి ఇంటికి వెళ్ళా, ఇంటికి వెళ్తే ఏమన్నాడు, ఏమన్నది ఆ పిల్ల, ఎందుకు వచ్చావు ఈ టైంలో అంటుంది. నేను పర్మిషన్
వచ్చి నా జుట్టు పట్టుకోవడం ఏంటి? నా పక్కన ఉన్న అందరూ మౌని, రావణ్, ఆ ఫ్లాట్లో ఉన్న అందరూ సరే ఒక్కరు కూడా ఆమెకి సపోర్ట్ చేస్తున్నారు, కొట్టక్క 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 అని. నాకైనా ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉందా? సెల్ఫ్ రెస్పెక్ట్ అని ఉంది, అవన్నీ
మరి అప్పుడు నేను చెప్పాలి కదా.
ఆగు,
పోగొట్టుకుని నేను ఎలా ఉంటాను చెప్పు? అందుకే బాబా సారీ, నేను ఎక్కడ ఉంటాను ఏంటి అవన్నీ నేను చెప్పను.
పిచ్చి తగ్గిందా
అందుకే నేను చెప్పేస్తున్నాను.
విన్నావా గాయస్?
నేను ఇవన్నీ చూసి చూసి
మీరు కూడా వినండి గాయస్, కరెక్ట్ వినండి.
గాయస్కి చెప్పిన గాయస్ మొత్తం నా వైపే ఉంటారు,
పోయిన టైం ఇలా వచ్చి నా జుట్టు పట్టుకోవడం ఏంటి? నా పక్కన ఉన్న అందరూ మౌని, రావణ్, ఆ ఫ్లాట్లో ఉన్న అందరూ సరే ఒక్కరు కూడా ఆమెకి సపోర్ట్ చేస్తున్నారు, కొట్టక్క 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 అని.
గాయస్ వైపు మొత్తం నేనే.
నాకైనా ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉందా? సెల్ఫ్ రెస్పెక్ట్ అని ఉంది, అవన్నీ పోగొట్టుకుని నేను ఎలా ఉంటాను చెప్పు?
అసలు? ఎందుకే నువ్వు ఆ పిల్ల
అందుకే బాబా సారీ.
సెల్ఫ్ రెస్పెక్ట్ పోయిందంటే ఆ పిల్ల ఇది చేసిన తమాషాకి.
అలా?
ఒక నిమిషం,
ఏ నువ్వు ఒక ఆడపిల్ల ఇద్దరు కలిసి ఎట్లా కొడతారు నువ్వు సనా మళ్ళా తెలియలేదానే?
ఎప్పుడు
అప్పుడు అది కొట్టినందుకు అవన్నీ సెల్ఫ్ రెస్పెక్ట్, అవన్నీ మా బాధ అవుతుందంట.
వాడు కూర్చో ఫస్ట్ నేను చెప్పింది నువ్వు. ఏ మొన్న వీడి ఫ్లాట్కి వెళ్ళా చిన్న వర్క్ ఉండి, వీడి కోసం కూడా కాదు, వెళ్తే ఈ టైంలో ఎందుకు వచ్చావు, ఈ టైంలో ఎందుకు వచ్చావు అని చెప్పి అడ్డంగా నుంచి లోపలికి రానికుండా చేస్తుంది.
ఎందుకు రాయిస్తారే?
ఎందుకు రావద్దు? 2-3 సంవత్సరాలు ఉన్నా
ఏయ్
కొట్టు కొట్టు, ఒకటే బయట ఇచ్చింది అనుకో నీ అమ్మ దానికి ఎట్లా కొట్టామో అట్లా పడుతుంది నీకు కూడా.
కూర్చొని మాట్లాడరా.
యాక్టింగ్ లేని మీది మీదకి ఎవరి మీదకి వస్తున్నావు?
ఇప్పుడు ఏడికైందంట?
నేను రంగు మొగ్గుని అనుకుంటున్నావా? ఇప్పుడు నాకేం తెలియక భవిని ఇప్పుడు తేవాలి, ఈమెను తేవాలి, ఫోన్
ఏడికి
ఆ పిల్ల ఇప్పుడు అరే ఆ పిల్ల రానికుండా ఆపిందే జుట్టు పట్టుకుని.
చేసి అడుక్కుంటావా రిక్వెస్ట్ చేస్తావా, నీ ఇష్టం. అర్థమైందా?
నేను ఎందుకు అడుక్కుంటా?
అడుగు అయితే
బరాబర్ అడగా, బరాబర్ అడగా, కొట్టినా చంపి పాడదైంది ఈసారి.
నేను బయట కొట్టేస్తా, అర్థమవుతుందా?
పోరా ఎర్రి పూక. అది నీకెక్కువేమో నాకు కాదు.
నీ దగ్గర విజయవాడ ఇద్దరు
ఫస్ట్ ఊరు పేరు నీకు విజయవాడ అనుకో, మొత్తం గ్యాంగ్ దింపుతా.
అరే అక్కడక్కడే అర్థమవుతుందా?
అసలు?
అక్కడక్కడే ఉంటా నేను. ఎప్పుడన్నా అన్నానా?
నువ్వు ఎందుకు ఎప్పుడు పోయినా నాకు చెప్పకుండా?
ఒరే మొన్న చిన్న వర్క్ ఉండి శంకర్ గడ కోసం పోయినా నేను వీడియో రీల్ తీస్తాడంటే పోతే ఆ పిల్ల ఇగో ఇలానే గుమ్మం ఇల్లు ఆపేసి ఈ టైంలో ఎందుకు వచ్చినావు రాకు, ఎవరిని అడిగి వస్తున్నావు? అదే ఆ పర్మిషన్ ఎందుకు తీసుకోవాలి నాకు?
తీసుకోవాలి.
ఎవరు పర్మిషన్ తీసుకోవాలి మీ ఇంటికి రానికి?
ఏ కొడతా దీన్ని.
ఒరే అట్లా అట్లా అనద్దు కదరా, ఆ పిల్ల కూడా అట్లా అనద్దు కదా.
పో, ఎవరిని అడిగొచ్చావు బయటికి పో, దెంగే.
మా అక్కిల్లే నీళ్ళ
నీ అక్క ఇల్లు అంటే మా ఇల్లు కూడా.
మరి అది కూడా అట్లనే చెప్పుకుంటది కదా.
పగలదింతా ఫోను, అర్థమవుతుందా?
అరే ఇప్పుడు Pandu, ఇప్పుడు మా Pandu కూడా మా ఇది నా ఫ్రెండ్, నా టీం లీడర్ అనుకోవచ్చు, మరి ఇంకో వాటెవర్ ఏమన్నా అనుకోవచ్చు, నా టీం సంబంధించిన వాళ్ళు అనుకోవచ్చు కదా.
అవన్నీ ఉండవు అక్క, పెళ్ళైపోయిన తర్వాత సంబంధం లేదు ఆ పిల్లకి ఆ ఫ్లాట్తో.
పెళ్ళైతే వెళ్ళి కాపురం చేసుకో, పూకునాకు కదా.
నీ అమ్మ దగ్గర నువ్వు వెళ్ళదగినా కదా మీరు అందరు చేసి.
ఎవడందరూ వాళ్ళందరూ నాకు
అసలు అందరూ ఎందుకు ఆ పిల్లని టార్గెట్ చేసినట్టు చేసిర్రు మరి ఒకేసారి.
ఓరే నువ్వు దానికి సపోర్ట్ చేసి
నేను సపోర్ట్ చేస్తలేనా? మీరు అసలు నాకు చెప్పకుండా ఎందుకు వెళ్ళినావు అసలు?
ఆ పిల్లకి ఫోన్ చేస్తా ఫస్ట్. లేనిపోని నా అమ్మని ఎందుకు చెప్తున్నా పిల్ల?
నాకేం చేస్తో తెలియదు అక్క. Bhaviని తెచ్చి మళ్ళీ ఇక్కడ నా దగ్గర పెట్టాలంతే. నేను నిన్నే అడుగుతా Pandu,
వాడు ఏడనెక్కుతాడే ఆ పిల్ల ఏడుంది?
ఏ ముయ్,
ముయ్యగా యాక్టింగ్ దెంగకు దౌడ వాళ్ళు దెంగతా.
ఒసేయ్, నేను నిన్ను రాంగ్ అంటలే, వీడు రాంగ్ అంటలే.
ఫోన్లు కట్ చేస్తుంది మళ్ళీ నా ఫోన్లు. అంత ఉచ్చపోసుకుంటుందా మరి?
ఆ పిల్లకి దూలకు అసలు ఆ పిల్ల ఎన్ని గొడవలైనా పోలేదు, ఇప్పుడు ఎందుకు పోయిందిరా?
అరే మళ్ళా ఇట్లా అంటది
మరి ఏమో అన్ని గొడవలైనా పోకుండా ఇప్పుడు ఎందుకు పోయిందో మళ్ళా.
కాదురా, అన్ని గొడవలు అయినప్పుడు మళ్ళీ ఇప్పుడు ఎందుకు పోయిందిరా? ఎరుపు దాంట్లో.
అక్క, వీళ్ళు ఏదో భయపట్టించారు అక్క, చెప్తలేదు.
ఒరే నేను ఎందుకు భయపడతా? అదే వదిన మీ ఇంటికి నేను వస్తాను, నెట్టేస్తే నేను ఏం చేయాలి చెప్పు?
నువ్వు నిజంగా నీ అమ్మ అమ్మకు అంతుంటే నాతో రా, నాతో కొట్లాడు, దాంతో ఎందుకు కొట్లాడుతావు ఊకే?
దాంతోనే కొట్లాడతా. నువ్వు నాతో ఏమైనా అన్నావా? నువ్వు నాతో ఏమైనా చేసినావా?
లవడదాని
ఎందుకు నిన్ను కొట్లాడాలి నేను?
ఆడపిల్ల దగ్గర పోతురు.
ఆడపిల్ల ఆడపిల్ల ఏంది ఇప్పుడు లేవు జనరేషన్, అర్థమవుతుందా?
అవే అది సున్నితమైన వాళ్ళు, నీలా కఠినమైన వాళ్ళు కాదు. నువ్వు అంత బరితెగిస్తావు అనుకుంటా.
ఇలాంటి మాటలు ఆ ముండ దగ్గర మాట్లాడు. దానికి నీకు వల్లెంత?
మళ్ళా పళ్ళంటే నా మొట్ట మీరు రోడ్డు మీద తీసుకొచ్చి కొడతారు కానీ మళ్ళా
రోడ్డు మీద కాదు, తీసుకెళ్ళి పాతేస్తా ఒక్కదాని
లవడగా మాటేస్తావు నీ అమ్మ. ఇప్పుడు నువ్వు నాకు ఏం చేస్తావు తెలియదు Pandu.
ఏం చెయ్యా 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 చెయ్యా
నువ్వు రిక్వెస్ట్ చేసి నువ్వు నేను మెడబట్టిననుకో నీ అమ్మ ఊపిరి కూడా ఆడదు, అర్థమవుతుందా?
చెయ్యా చెయ్యను.
నువ్వు మర్యాద
ఈడే ఏదో దాంతో దెంగేసి ఉంటాడు, అది చూడలేక ఆ పిల్ల వెళ్ళిపోయింది. మళ్ళీ అంటే గలీజ్ ఉంటుందని
సరే కానీ ఇది నువ్వు ఇగో ఇను, ఇవన్నీ వద్దు. మంచి Bhaviకి ఫోన్ చేయి.
చేస్తా.
యాక్టింగ్ లేక చెప్పేదేనో నీ అమ్మ జిమ్మ జిమ్మ కొడతా మళ్ళా.
అది ఎత్తలే కదా ఫోన్.
ఏంది నేను మొడ్డవి, నీ మొడ్డవి ఫోన్ నిన్నే చూసుకొని ఎగురుతున్నా.
ఏంది ఏంది ఫోన్ చేసి ఎగురుతున్నావు నువ్వు చెప్పు. నన్ను చూసి ఎగురుతున్నా, నన్ను చూసి ఎగురుతున్నా.
కొట్టుకో, ఇటు కొట్టుకో, నిన్నే చూసుకొని ఎగురుతున్నా.
కూసో, గమ్మున కూసో, మాట్లాడు.
నువ్వు కూర్చో, ఆడ కూర్చోపోయి ఎవడి
ఇప్పుడు ఏం చేస్తావు తెలియదు అక్క. Bhaviని తెచ్చి లేదు, నేను మాట్లాడకు Pandu, సంబంధం లేదు.
నాకు సంబంధం లేదు, సంబంధం లేదు, సంబంధం లేదు, సంబంధం లేదు, నాకు అవసరం కూడా లేదు.
ఇప్పుడు ఎవరైతే నా ఫ్లాట్లో ఉన్నారో రావణ్ గాడు, మౌని వాళ్ళందరూ కూడా పెట్టుకోమని. నా ఫ్లాట్లో ఎవరు ఉన్నారు?
నేను పెట్టుకుంటా, నీలా ఎరుపుకుని కాదు బయట నెట్టే నీకు.
పెట్టుకో.
నీ పిల్లలాగా ఇదంతా పిచ్చిలంజని కూడా కాదు ఇలా పడే నీకు బయటకి.
అవునా?
గుమ్మంలోనే నేను ఎవరిని ఆపను, తీసుకొచ్చి అన్నం పెడతా. నీలా ఎర్రిపుకుని కాదు, తిండి పెట్టి వెనకాల మాట్లాడా నీలాగా.
అదే వాళ్ళ దగ్గర పోయి మాట్లాడుతున్నావు కదా, ఏమేమో మాట్లాడుతున్నావు రావణ్ వాళ్ళ దగ్గర కూడా చూస్తున్నా, అర్థమైందా?
మాట్లాడతా, నీ కూడా మాట్లాడతా.
దౌడలు వాళ్ళు తింటా.
మౌని కొద్దిగా తలిపే, లేకపోతే అనవసరంగా నీకు అర్థం కాదు.
ఏం చేయలేదు, అన్నీ ఆతుపు మాటలు తినివి. అర్థమైందా?
ఏ వదిన నాకు అదే.
నువ్వు అసలు అంతగానో చేయవు కదనే, ఎందుకు పోయినావు? ఎందుకు?
ఒరే నేను రీల్ కోసం పోతే లిటరలీ గుమ్మం దగ్గర నుంచొని ఈ టైంలో బరాబర్ కుళ్ళు పడతా బ్రో.
కుళ్ళు కుళ్ళక్క దీనికి కుళ్ళు, ఆడపిల్ల దగ్గర కుళ్ళు లేదే గొర్రె నీ ఆవాలు.
అవు ఆడపిల్లగా నిన్ను చూసి కుళ్ళు కొలువా నేను?
చూస్తున్నా చూస్తున్నా, కొడతా చూడక ఒకరోజు దీన్ని మస్తు కొడతా.
నువ్వు ఏమో అనుకుంటున్నావు.
అరే ఏం చేయలేవు చోటి, అర్థమైందా?
ఏం చెప్పు చోటు, చెప్పు చోటు, చోటు చోటు చెప్పు చోటు, ఏంటి చోటు చెప్పు.
చిన్న అని నువ్వు, చిన్న అని యాక్టింగ్ లేవు
చోటు అంటే గుద్ద వదిలేస్తా.
అక్క. రావదనగా
అరే ఆ పిల్లకి ఫోన్ చేసి ఆ
ఏ Bhavi ఫోన్ చేయి.
నా మడ్డవి చెయ్యా దాని పేరు నా
పిల్ల ఏడుందో మేము కనుక్కుంటాం.
ఏ ఏ ఏ చెయ్యి చెయ్యి.
ఫోన్లో ఆగు. ఏసీ Hey Siri call ఆగు చేస్తున్నా. Hey Siri call to Bhavi పిచ్చి లంచ.
ఏం పేర్లే?
అదే పెట్టుకున్నా నేను, బరాబర్ చెప్తున్నా.
నేను కూడా పెడతా ఎర్రిపు కొల్లి అని.
పెట్టుకో.
పెట్టుకుంటా నేను నీ అమ్మ పూ.
ఒరేయ్ నువ్వు దానికి నువ్వు చెప్పడానికి వచ్చినావా?
ఎవరితో దానికి వస్తే నన్ను వచ్చి కొడతారు, నన్ను వచ్చి తింటావేంటి?
దాన్ని ఇరిటేటింగ్ ఎందుకు చేస్తున్నావు?
నాకు అర్థమవుతలేదు.
నీకు కావాల్సింది Bhavi కదా, టైం ఇయ్యి, పిలిపిస్తాం.
ఆహా, ఒకప్పుడు రోడ్డు మీద దాన్ని రోడ్డు మీద నుంచి కొట్టినప్పుడు ఇరిటేషన్ కాదు, కానీ ఇప్పుడు నేను వచ్చి ఇట్లా మాట్లాడి ఇరిటేషన్ అయిపోయింది.
అది అగంటే మళ్ళీ హైదరాబాద్
టైం ఇయ్యరా పిల్లి ఇప్పుడు అసలు నాకు ఇప్పుడు దాకా తెలియదు.
సరే ఎంత టైం కావాలి చెప్పండి. Bhavi Bhavi
అరే రేపు టైం
ఏ నాకు సంబంధం లేదు.
Bhavi
ఆ పిల్లోని దెంగేమను, ఎవరితో ఉండాలనుకుంటున్నావు?
పిల్లలు దెంగే గింగే అంటే దవడ వాళ్ళు ఇంగ్లీష్ ఫ్లాట్
ఇంటికాడ దాకా వచ్చి తమాషాలు చేయకు.
ఆగే
కాదు.
విశ్వాసం లేదు కుక్కకి, ఇంత విశ్వాసం లేదు నీకు లేదు.
నీకు విశ్వాసం లేదు, నీకు లేదే.
ఒక చిన్న ఇన్సిడెంట్ అయిందని చెప్పి నేను వదిలేసి వెళ్ళిపోయింది. నేను మా ఇంటిని మొత్తం వదిలి వీడి కోసం వచ్చున్నా.
యాక్టింగ్ దెంగకు, యాక్టింగ్ దెంగకు, అర్థమైందా?
యాక్టింగ్
ఆగే.
ఏ నీ అమ్మ నా చేయాలి నీకు వైర్లు అంటున్నావు నువ్వు, అర్థమైందా?
వైర్ తీసుకుని కొట్టాను అనుకో, యాక్టింగ్ అనుకో.
ఒరే నువ్వు అసలు నిజంగా జోకులు చేస్తావా, సీరియస్ చేస్తావా, దీంతో నవ్వుతావు, తిడతావు, సీరియస్ అవుతావు, అంతా నీదే ఉంటుంది ఇంద్రా.
మర్చిపోయినా దెబ్బలు గుర్తు చేయాలా?
నీకు ఆ పిల్లకి ఫోన్ చేసి ఏడుందో కనుక్కోవడం తెలివి ఉందా? ఫస్ట్ ఇక్కడికి వచ్చి దీంతో పంచాయతీ పెట్టుకుంటావు.
ఏంటి
ఏంది దెబ్బలు మర్చిపోయినావా?
కొట్టాను అనుకో,
నీ గాడి మీద గుర్తే అక్క, మస్తు అయిపోతుంది ఓవర్ యాక్షన్.
అరే ఆ ఏడుందో కనుక్కుంటావా, దీని దగ్గరకు వచ్చి పంచాయతీ పెట్టుకుంటావా?
ఆ బీటు సరే సరే ఏడుస్తా,
పిచ్చి సుల్లిగల్లా ఉన్నావు.
సరసరాన్ని సరసర గొడవ పట్టికి వచ్చే సరసరానికి వచ్చిండ వీడు.
సరే కనుక్కోమను.
ఆ ఫోన్ చేసి ఆ నా దగ్గరికి వచ్చి టాటూలు అంటాడు, టాటూలు అంటాడు, ఆ సుళ్ళు అంటాడు, ఏదేదో అంటాడు. మళ్ళీ నాకు లేనిపోయిన ఫీలింగ్స్ పెట్టుకున్నాడు. గాయస్ నాకు వీడి మీద ప్రేమ మొడ్డవి చచ్చిపోయింది. ఇదిగోండి ముందే చెప్తున్నా, నాకు ఈ సుల్లిగాడు ఎవరో తెలియదు, నా లైఫ్ నా ఇష్టం.
నాకిప్పుడు
ముందు అందరికీ చెప్తున్నా.
యాక్టర్
నా నీ అంత యాక్టర్ కాదురా. ఇటు పోయి Bhavi అని, ఇటు పోయి Pandu అని.
దా దా ఏ లోపల యాక్టింగ్ नहीं ఏడుస్తుంది మేడం.
ఏ దెంగేవే
गाड़ में दम है तब सीधा बात करना रे, ऐसा नहीं चुप चुप भाई बात नहीं करना।
फ्लैट में है भाई। हाँ
हाँ ठीक है, पहले बाबू भाभी को फोन करके बुलाओ।
तू जाओ आओ गाड़ मारो।
అరే అసలు నీతో మాట్లాడిన అవసరం లేదు నాకు, లావడాలి పిలు.
ఒరే ఛీ బేబీ అట్లా ఎట్లా మాట్లాడుతున్నావురా?
అరే పో, ఫస్ట్ ఫోన్ చేస్తే పిలిపించాక.
నువ్వు బేబీ బీబీ ఏమన్నా అంటున్నావు?
ఏ నేను బేబీ అని అంటారా పూక? సరే లేకపోతే బోకునా కొడుకు అని పిలిస్తే ఎలానే పిలిపించుకో.
ఒరే నీకే ఒరే నువ్వు ఇప్పుడు పో, నువ్వు ఇంటికి వెళ్ళిపో, మేము ఫోన్ చేస్తాం రేపు ఒక రోజు ఆట.
Bhavi వచ్చే వరకు నేను పోను.
పోకు. ఏ కరెంటు బొక్కనే వాడి ఫ్యాన్ అని బంద్ చేయి.
చెప్పక పోవాలి ఇప్పుడు.
ఒరే 2 రోజులు ఒక నిమిషం, రేపటి దాకా ఆగు, రేపు కనుక్కుందాం ఏడుందో ఏందో అని తెలుసుకుందాం.
ఇవాక నాకు సంబంధం లేదంటే ఏ
నాకైతే సంబంధం లేదు, ముందే చెప్తున్నా, నాకు సంబంధం లేదు. ఆ పిల్ల వస్తే ఈడి గుద్ద నేను వాళ్ళు తింటా, ఇదైతే ఫిక్స్.
సంబంధం గిమ్మంధం లేదు. అగర్ Bhavi రాకపోతే మాత్రం రావన్ను వీళ్ళని కూడా, ఎందుకంటే వీళ్ళు బాగా
వాళ్ళ జోలికి రాకు.
ఒక ఆడపిల్ల కోసం నిన్ను తమ్ముకొని వచ్చి తమ్ముడిని అలా చేయకు. నువ్వు ముందే చెప్తున్నా, వాడి మీద చెయ్యి లేచింది అనుకో నెత్తి వదిలేంత.
తమ్ముడిని ఏం చేయాలి? తమ్ముడు క్రమశిక్షణలో పెడతా. మా తమ్ముడు కదా.
నువ్వు నీ తమ్ముని పెట్టు ఫస్ట్.
నా తమ్ముడు క్రమశిక్షణలో ఉంటాడా? ఏ తమ్ముడు క్రమశిక్షణలో పెడతా.
ఏ దెంగే బే దెంగే మంట, ఆ పిల్ల ఎలా వస్తుందో నేను చూస్తా.
మాట్లాడతా. సరే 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 సరే.
నువ్వు రా, ఈ వీడియో చూస్తున్నావు కదా, బరాబర్ చెప్తున్నా Bhavi, అగ్గర్సే నువ్వు వచ్చినావు అనుకో నీ మొత్తం జుట్టు కట్ చేసి దెంగుతాను పడుకున్నప్పుడు, ఫిక్స్ ఇది.
లవడ ఆటలాలి. ఏ పోవే పోవే.
పిచ్చిదెంగింది అవే సైకో.
మరి ఇంకేం చేయాలి వద్దా మరి?
అసలు ఎందుకేనో చెప్పకుండా ఎందుకు అయినావు?
మరి ఇంటి దా గాయస్ మీరు చెప్పండి, నాకు సెల్ఫ్ రెస్పెక్ట్ లేదా?
ఎప్పుడు వెళ్ళినావు
ఇంటి దాకా అసలు నేను ఎందుకు వెళ్ళొద్దు వాడి ఇంటికి? అది కూడా నాదే కదా. పోతే ఎందుకు వచ్చినావు అంట.
మరి?
గుమ్మంలో నుంచి పెట్టి ఇంకా సంపేలేదు గుర్తుపెట్టుకో. కొంత కోపం వచ్చింది. నా ప్లేస్లో వేరే అమ్మాయి ఉంటే వీడి నెత్తి వాళ్ళు ఎంగేస్తుండే. ప్రేమతో ఆగిపోతుంది నా అంటే ఆపరా బాబు సుమ్మిలోది. మంట ప్రతిదానికి కెమెరా పెట్టుకుని రావడం అలవాటు అయిపోయింది. వెళ్ళిపోయిందో లేదు చూడరా పో.